హాయ్ అండి అందరికీ good morning. Welcome to Muddana's garden. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించేది ఏంటో అర్థమైందా? అంటే నాకు తెలిసి అందరికీ తెలియపోవచ్చండి, కానీ ఈ రోజున మన గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఎప్పుడో పూర్వం నుంచి వాడుతున్నదేనండి, నల్లేరు చెట్టు. నల్లేరు మీద నడక అంటారు చూడండి, సామెత ఉన్నది మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇది నల్లేరు చెట్టు అన్నమాట. ఇది మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మన గార్డెన్స్లో. అట్లాగే మనం ఈ కొమ్మని ఒక మట్టి పాత్రలో పెడితే మీకు ఈజీగా సర్వైవ్ అయిపోతుంది. ఈ మొక్క గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో అందరూ కూడా మోకాళ్ళ నొప్పుల గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది నుంచి ఇది వాడి, అంటే ఇది పచ్చడి రూపంలో చేసుకొని తినచ్చు అనమాట. అది నేను మీకు మెయిన్ వీడియో పెడతానండి. ఇది జస్ట్ షార్ట్ పెట్టాను. మోకాళ్ళ నొప్పులకి.